మానవత్వం చాటుకున్న సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్ సేవలు భేష్. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు, గూడూరు డీఎస్పీ సూచనల మేరకు, సీఐ వెంకటరమణ సలహా మేరకు వేసవికాలం మొదలు కావడంతో రాకపోకలు ప్రయాణిస్తున్న ప్రయాణికులు త్రాగునీరు కొరత తలెత్తకుండా స్థానిక పోలీస్ స్టేషన్ ఎదుట జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఎస్ఐ శివశంకర్ ఆధ్వర్యంలో త్రాగునీరు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఎండ తీవ్రత, ఉష్ణోగ్రత తట్టుకోలేక వడదెబ్బకు గురవుతున్నారని, ఎండలు పెరుగుతున్న కారణం చేత చల్లటి త్రాగునీరు ఎక్కువగా స్వీకరించాలనే ఉద్దేశంతో నిత్యం త్రాగునీటి చలివేంద్రంతో పాటు వారంలో ఒకరోజు మజ్జిగ చలివేంద్రం తన సొంత నిధులతో ఏర్పాటు చేసి ఎస్ఐ శివశంకర్ తన సేవాభావంతో మానవత్వాన్ని చాటుకున్నారని స్థానికులు ఎస్ఐకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ మాజీ జెడ్పీటీసీ వేలేశ్వరం రామచంద్రయ్య మాట్లాడుతూ ఎస్ఐ త్రాగునీటి చలివేంద్రం ఏర్పాటు చేసి బాటసారులకు మంచినీటి దాహం తీర్చడం చాలా సంతోషకరమని, అలాగే ఏప్రిల్ పద్నాలుగవ తేదీ జరగబోయే దేవుని ఎల్లంపల్లి తిరునాలలోని కూడా త్రాగునీటితో పాటు మజ్జిగ లాంటి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజలకు దాహం తీర్చేలా చూడాలని ఎస్ఐ శివశంకర్ను కోరారు. ఈ కార్యక్రమంలో దందోలు వెంకటరమణారెడ్డి, డక్కిలి సునీల్ రెడ్డి, దంతాలు పెంచల్ రెడ్డి, రత్నాకర్ రెడ్డి, యువ నాయకులు మాముడూరు రమేష్ బాబు, పొట్టేళ్ల శ్రీనివాసులు, సర్వేపల్లి రత్నయ్య, రఘురామయ్య, కమ్మరపల్లి రోడ్డు సాయి తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా ఎస్పీ శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, మా గూడూరు డిఎస్పీ గారి సూచనల మేరకు ఈరోజు డక్కిలి పోలీస్ స్టేషన్ ప్రిమిసెస్లో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనకు రోజు రోజుకి టెంపరేచర్ పెరిగిపోతుంది కానీ తగ్గట్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనకి దగ్గరలో M R O office, next hospital, police station, వచ్చే ఫిర్యాదుదారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈరోజు మనం ఏదన్నా బయటికి వెళ్ళి తాగాలంటే దప్పిగా కూల్ డ్రింక్స్ ఎన్ని తాగినప్పటికీ దా దప్పిక తీరదు. ఒక గ్లాసు చల్లటి కుండలో మంచినీళ్ళు తాగితే కడుపు నిండిపోయింది. ఆ ఉద్దేశంతో ప్రజలకి ఎంతో కొంత police శాఖ తరఫున సర్వీస్ చేయాలని మా ఉన్నతాధికారి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు మూడు నెలలు ప్రతిరోజు రెండు పూట్ల కూడా ప్రజలకు అందుబాటులో సౌకర్యార్థం మినరల్ వాటర్ ఏర్పాటు చేసి వారికి అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అందరూ కూడా వారి దాహార్తిని తీర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎస్ఐ గారి శివశంకర్ ఆధ్వర్యంలో ఈరోజు సలివేంద్ర దాదాపు ముప్పై తొమ్మిది నుంచి నలభై నలభై డిగ్రీలు ఎండ కాస్తున్నందువల్ల అటు డక్కిలి పోలీస్ స్టేషన్కు, ఎంఆర్ఓ ఆఫీస్కు, ఎంపీడీఓ ఆఫీస్కు మధ్యలో ఈరోజు డక్కిలి పిఎస్ వారి ఆధ్వర్యంలో మంచినీటి చలేంద్ర ఏర్పాటు చేయటం మేమందరం కూడా జిల్లా ఎస్పీ గారికి, అదేవిధంగా గూడూరు డిఎస్పీ గారికి, మన సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ గారికి, మన డక్కిలి police పిఎస్ వారికి కూడా మా ప్రజానీకం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మేమందరం వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈరోజు ఇప్పటి వరకు చెప్పారు సారు, ఈరోజు ఎంత చేసినా కూడా ఈ ఎండాకాలం దాహర్త తీర్చడం అనేది చాలా ముఖ్యం. ఎన్ని కూల్ డ్రింక్స్ తాగినా కూడా దాహం తీరదు. ఈరోజు మన ఎస్ఐ గారు ప్రత్యేకంగా మంచి కుండలు తెప్పించి చల్లటి నీళ్ళు ఈరోజు ఏర్పాటు చేస్తున్నారంటే దానికి police సహకారం కూడా ఎంతో ఉందని, ప్రజలకు మేము కూడా సేవ చేస్తామని చెప్పి police వారు కూడా ముందుకు రావటం అనేది అభినందించిన విషయం అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా police శాఖ రేపు దేవుడి వెల్లంపల్లి పద్నాలుగు తేదీ తిరునాళ్ళు ఇట్లా కార్యక్రమాలు పై పై అధికారుల ఆదేశాలు తీసుకొని అక్కడ కూడా ఈ కార్యక్రమాలు చేపడితే police శాఖకు మంచి మంచి మార్కులు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం.
నీళ్ళతో పాటు మజ్జిగ, నీళ్ళతో పాటు మజ్జిగ.